Khairatabad బడా గణేశుడి శోభాయాత్ర కన్నుల పండుగగా కొనసాగుతోంది. శోభాయాత్రలో పాల్గొనేందుకు భక్తులు భారీగా తరలిచ్చారు. డెబ్బైవ ఏడాది సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తులో మట్టి గణపతిని ఏర్పాటు చేశారు. పర్యావరణ హితంగా ఖైరతాబాద్ వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా స్వామివారు పదకొండు రోజుల పాటు పూజలందుకున్నారు. ఈ ఏడాది కొలువు తీరిన ఖైరతాబాద్ గణేశుడి బరువు నలభై నుంచి యాభై టన్నులు. పెద్ద ఎత్తున ఐరన్, పీచు, మట్టితో మహాశక్తి గణపతిని చేశారు. మొత్తం రెండున్నర కిలోమీటర్ల మేర ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర కొనసాగనుంది. Khairatabad Sensation Theatre, Rajdoot hotel, telephone Bhavan, Telugu Talli flyover, secretariat, N T R Marg మీదుగా శోభాయాత్ర జరుగుతుంది. ఎన్టీఆర్ మార్గ్ లో ఏర్పాటు చేసిన నాలుగవ నంబర్ క్రేన్ ద్వారా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరగనుంది. హుసేన్ సాగర్ లో మధ్యాహ్నం రెండు గంటల్లోపు నిమజ్జనం పూర్తయ్యేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు పోలీసులు. మహాగణపతి నిమజ్జనం కోసం సూపర్ క్రేన్ ను ఉపయోగించనున్నారు. మూడు వందల యాభై టన్నుల బరువు ఎత్తగలిగే క్రేన్ ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు పోలీసులు. శోభాయాత్ర సందర్భంగా ఏడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. యాభై ఆరు సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ ఏడాది ఖైరతాబాద్ గణేశుడి ఆదాయం రికార్డు సృష్టించింది. హుండీ ఆదాయం డెబ్బై లక్షలు, ప్రకటనలు, హోర్డింగ్ల ద్వారా నలభై లక్షల ఆదాయం వచ్చింది. మొత్తంగా కోటి పది లక్షల ఆదాయం వచ్చినట్లు తెలిపారు ఉత్సవ కమిటీ సభ్యులు. బాలాపూర్ గణేశుడి నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. ఉదయం తొమ్మిది గంటల తర్వాత లడ్డు వేలం పాట జరగనుంది. ఈ ఏడాది బాలాపూర్ గణేశుడి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలొచ్చినట్లు చెబుతున్నారు ఉత్సవ కమిటీ సభ్యులు. నిమజ్జనానికి చెరువుల వద్ద ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు అధికారులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దేవి అందిస్తారు.
బాలాపూర్ గణేశుడి నిమజ్జనానికి ముందు జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాలు కార్యక్రమాలు పూర్తయ్యాయి. భారీ క్రేన్ ద్వారా బడా గణేశుడిని తరలించేందుకు సర్వం సిద్ధమైపోయింది. ఎక్కడ చూసినా ఒక కోలాహలం, ఒక ఉత్సాహం, ఒక భక్తి భావం వెల్లివిరుస్తోంది. ప్రస్తుతం బాలాపూర్ వ్యాప్తంగా కూడా గ్రామ ప్రజలందరూ కూడా చేరుకుంటున్నారు. దాదాపు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో మరి వేలంపాట నిర్వహిస్తారు. లడ్డు వేలంపాట దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మూడు దశాబ్దాలుగా ఈ బంగారు లడ్డూను చేజిక్కించుకుంటూ ఐశ్వర్యవంతులవుతున్నారు చాలా మంది. మరి ఈ మూడు దశాబ్దాలుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీతో మేయర్ చిగురికింత పారిజాతం గారు కూడా పాల్గొంటారు. ఆమె స్వయంగా పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రస్తుతం అడుగుదాం, ఎంతమంది పాల్గొంటున్నారు, అసలు ఎలా ఉంది ఈ గ్రామ అభివృద్ధి అనేది ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా బ్రహ్మాండంగా ఈసారి బాలాపూర్ బడా గణేష్ దగ్గరికి లక్షలాది మంది తరలి వచ్చారు. ఎప్పుడు లే అంటే ఎప్పుడైనా Holidays weekends అట్లా ఉంటుండే. ఈసారి ఎప్పుడు లాగా ఈసారి ఇంకా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి కంటిన్యూస్గా, సాటర్డే, సండే, మండే. ఈరోజు ఈ నాలుగు రోజుల హడావిడి అంతా ఇంత కాదు, అసలు ఇసుకేస్తే రాలని జనం ఇక్కడ చాలా మంది చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వర్క్స్ కూడా అలాగే చేసాం మేము కూడా, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి వర్క్ చేసాము. మెయిన్ రోడ్లు కూడా డెవలప్ చేసాము, ఆ చెరువుల దగ్గర కూడా ఎక్విప్మెంట్స్ పెట్టాము, సేఫ్టీ ప్రికాషన్స్ పెట్టాము. మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఈసారి ఉత్సవ కమిటీ సభ్యులను పిలుచుకొని మమ్మల్ని పిలుచుకొని చెప్పిండు, అక్కడ ఏం ప్రాబ్లం ఉండొద్దు, బాలాపూర్ గణేష్ నిమజ్జనం వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకోవాలని ఆదేశాలు ఇవ్వడంతో అందరూ కలెక్టర్లతో సహా కమిషనర్లు, డీజీ గారు, డిపార్ట్మెంట్ డీసీపీ గారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, హెల్త్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేస్తారు.
ఈసారి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారండి? నమోదు చేసుకున్న వాళ్ళు ఎంతమంది?
అంటే చేస్తున్నారు, ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఇచ్చారంట నేమ్స్ ఆల్రెడీ. ఇంకా ఉంటారు అదనంగా, ఉండరని ఏం లేదు, అప్పటికప్పుడు కూడా ఉంటారు. కాకపోతే కొద్ది మంది పాల్గొంటున్నారని తెలిసింది.
ఈసారి ఎక్స్పెక్టెడ్ ఎంత?
మేబీ థర్టీ అనుకుంటున్నాము, చెప్పలేము ఇంకా. అది మన చేతిలో ఏముండదు కదా, ఆప్షన్ అవుతూ ఉంటే పెరుగుతూనే ఉంటుంది. Nearly thirty thirty two below వస్తే బాగుంటుందని మా కోరిక. ఎందుకంటే ఈసారి పెంచేసి మళ్ళీ మీకు అంతా తెలిసిందే, నేను ఎప్పటి నుంచి ఇక్కడ సర్పంచ్ ఉన్నానో మీరు కూడా ఎవ్రీ ఇయర్ మీకు ఒక డ్యూటీ ఇక్కడ పడుతుంది, మీరు అందరు చూస్తూ ఉంటారు. ఒక్కసారి పెంచి తగ్గించడం అనేది ఉండొద్దు కాబట్టి ఖచ్చితంగా ఒక ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటుంది. గణేష్ లడ్డు మహిమ అలాగుంది, అందరు కూడా సహకరించడం అలాగుంటారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సికింద్రాబాద్ నుంచి వస్తున్నామండి. మా చాలా అద్భుతంగా ఉంది.
ఎలా అనిపిస్తోంది బాలాపూర్ గణేషుడిని?
నేను చాలా ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి. ఆహ్, నేను ఈ ఇటువంటి కార్యక్రమంలో నేను వచ్చి చూడడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను ఇవాళ. చాలా.
వేలంపాటలో వన్ ఆఫ్ the contestant మనతో పాటు ఉన్నారు. ఏంటండి మీ పేరేంటి, ఎంత నమోదు చేసుకున్నారు, ఈసారి పాడాలనుకుంటున్నారా?
లింగాల దశరథ్ గౌడ్. నేను ఐదోసారి అమ్మా. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఒక ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి ట్వంటీ దశరథ్ గౌడ్ అమ్మ నా పేరు.
మీ పేరు? ఓకే, దశరథ్ గౌడ్.
అవును, లింగాల దశరథ్ గౌడ్.
లింగాల దశరథ్ గౌడ్ గారు
నేను ఆల్రెడీ అమౌంట్ కట్టేశాను, ట్వంటీ సెవెన్ ల్యాక్స్. ఫస్ట్ నెంబర్లో పేరు నాదే ఉన్నది, ఫస్ట్ ముందే కట్టేశాను అడ్వాన్స్.
ఐదు సార్లు పాల్గొన్నారు.
అవును, ప్రతి సంవత్సరం టీవీలో
ఏంటి మీకు అంత అంత ఏంటి కాన్ఫిడెన్స్, ఏం అదృష్టం కలిసి వస్తుంది అనుకుంటున్నారు?
నాకు ఆల్రెడీ ఇక్కడ వచ్చానమ్మా, ఈ ఏరియాకి వచ్చి నేను అంత ప్రాపర్టీస్ కొన్నాను. ఒక అదృష్టం అనేది ఎప్పుడు ప్రతి సంవత్సరం కొట్టడానికి నాకు ఒక సంతోషం. ఈ లడ్డు ఎట్లయినా తీసుకోవాలని ఎట్లయినా ఐదు సంవత్సరాల నుంచి నాకు కట్టేశానమ్మా, కట్టేశాను కట్టేశాను కట్టినాకనే వేలం పాట ఇక్కడ
మరి ఈసారి మొత్తం డబ్బంతా కట్టేయాలి, ఇరవై ఏడు లక్షలు అంటున్నారు. కట్టేశారా? మరి ఎంతైనా సరే ఈసారి మీరు దక్కించుకోవాలా?
కంపల్సరీ అమ్మా. అందుకోసం ఫస్ట్ ఎవరు రాకముందుకే నేను వచ్చి డబ్బులు కట్టేశాను. ఈ వినాయకుని పెట్టిన రోజే వచ్చి డబ్బులు కట్టేశాను.
అందరిలో ఒక ఉత్సాహం కనబడుతుంది. ఇరవై ఏడు లక్షలు ముందుగానే కట్టేశారు. మనం చూస్తున్నాము చాలా వరకు కూడా స్వామివారిని ఇక్కడ తరలిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ఏదైనా శ్లోకం పాడగలరా? ఏదైనా శ్లోకం స్వామివారికి?
శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజేహం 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 భజే తమిహ శ్రీవిఘ్నరాజం భజే. సంతతమహం కుంజరముఖం
శంకరసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే. సంతతమహం దంతకుంజరముఖం అంతకాంతకసుతం తమిహ శ్రీవిఘ్నరాజం భజే. సేవిత సురేంద్ర
మహనీయ గుణశీలం జపతప సమాధి సుఖ వరదానుకూలం సేవిత సురేంద్ర మహనీయ
గుణశీలం జపతప సమాధి సుఖ వరదానుకూలం భావిత సురమునిగణ భక్త పరిపాలం భయంకర విషంగ మాతంగ కులకాలం శ్రీ విఘ్నరాజం భజే.
శ్రీవిఘ్నరాజం భజేహం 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 భజే తమిహ శ్రీవిఘ్నరాజం భజే. శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం
భజే.
చాలా అద్భుతంగా పాడారు. ఎలా అనిపిస్తోంది బాలాపూర్ గణేష్ లడ్డు వేలం చూడడానికి వచ్చారు?
చాలా మంచిగా అనిపిస్తుందండి, మనసు తృప్తిగా ఉంది. చాలా రోజు చాలా నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇది మా ఫస్ట్ టైం అండి రావడం. మేము ఎస్ఎస్జిఎంఏ అకాడమీ నుంచి వచ్చాము. ఇది ఫస్ట్ టైం రావడం, చాలా బాగా అనిపిస్తుంది.
మనం చూస్తున్నాం కదా, క్రేన్ ద్వారా భారీ బడా గణేశుణ్ణి తరలిస్తున్నారు. బాలాపూర్ గణేశుడు ఇక శోభాయాత్రకు ప్రారంభమవుతున్నారు. కొంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఏంటండి ఈసారి పాల్గొంటున్నారు వేలంలో?
అవునండి.
మీ పేరేంటి?
లాస్ట్ నా పేరు Sama Praneeth Reddy, urban group. Last year కూడా మేము కంటెస్ట్ చేసినాము. ఈసారి ఎట్లయినా లడ్డు దక్కించుకోవాలని ఇక్కడికి వచ్చినాం.
ఏంటి ఇరవై ఏడు లక్షలు ముందుగానే కట్టేశారా?
డిపాజిట్ చేసాం మేము.
మీరు ఎంతైనా సరే ముప్పై లక్షలు ముప్పై రెండు లక్షలైనా మీరు చేజిక్కించుకోవాలనుకుంటున్నారా?
నలభై లక్షలైనా సరే ఈసారి దక్కించుకోవాలని ఇక్కడికి వచ్చినాం.
ఏంటి అంత అంత టఫ్ ఫైట్ ఉన్నా కూడా ఎందుకు అంత మీరు పట్టుదలగా ఉన్నారు?
అంటే మీరు గత చరిత్ర తీసుకుంటే ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారంలో కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కానీ చాలా మెరుగుపడ్డాయి. ఇది ఒక ఇదే మనకు ఒక ఎగ్జాంపుల్. మేము కూడా వ్యాపారంలో ఉన్నాం కాబట్టి మాకు కూడా మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చాం.
మీరేం బిజినెస్ చేస్తారు?
మాకు యాక్చువల్గా రెస్టారెంట్ బిజినెస్ ఉన్నాయి అండ్ మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఉంది అండ్ మాకు లిక్కర్ స్టోర్స్ ఉన్నాయి అన్నమాట. అర్బన్ అర్బన్ మాయాబజార్ అని సాగర్ రింగ్ రోడ్లో రీసెంట్గా స్టార్ట్ చేసినాం.
అర్బన్ మాయా బజార్.
యా,
చూస్తున్నారు కదా, వ్యాపారవేత్తలు, రాజకీయ ప్రముఖులు అంటే ఒక్కసారి లడ్డూ వేలం పాట ద్వారా లడ్డూను గనక చేజిక్కించుకుంటే మనం చూడొచ్చు రాజ్యాధికారం వస్తుంది, ఎమ్మెల్యేలు అవుతారు. ఇది చాలా ప్రగాఢ విశ్వాసం. ఎవరు ఏది కోరుకుంటే అది ఆ స్వామి అందిస్తారు అని చెప్పేసి వీళ్ళందరికీ కూడా చాలా అచంచలమైన విశ్వాసం. చూడొచ్చు, గ్రామ ప్రజలందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. బాలాపూర్ గణేషుణ్ణి జై బోలో గణేష్ మహారాజ్ కి అన్ని స్తుతించిన వారందరూ కూడా బై బై గణేష అంటూ గౌరమ్మ ఒడికి గణేషుణ్ణి చేర్చేందుకు అందరూ కూడా గ్రామ ప్రజలు, రాజకీయ రంగ ప్రముఖులు, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఈ క్రేన్ ద్వారా స్వామివారిని ఈ మాడ వీధులు ఏవైతే శోభాయాత్ర నిర్వహిస్తుంటారో గ్రామ నలుచెరుగుల పురవీధులన్నీ కూడా తిప్పుతూ స్వామివారికి విశేష రీతిలో మరి పూజా కైంకర్యాలు నిర్వహించాక దాదాపు తొమ్మిది తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మరి బొడ్రాయి దగ్గర ఆక్షన్ ప్రారంభమవుతుంది. ముందుగానే ఇరవై ఏడు లక్షల రూపాయలు కట్టే కట్టేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఒక కోలాహల వాతావరణం. భారీ బాలాపూర్ గణేశుణ్ణి క్రేన్ మీద తరలించి శోభాయాత్ర నిర్వహిస్తారు. మనందరం గ్రామ ప్రజలందరూ చూస్తున్నా ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా ఉన్నారు. ఏంటి ఈసారి గతంతో పోల్చుకుంటే చాలా మంది వచ్చారు. ఏంటి ఇంత ఏర్పాట్లు బాగున్నాయా లేకపోతే క్రేజ్ పెరిగిందా?
అది మేము క్రేజ్ పెరిగింది, క్రేజ్ పెరిగింది, క్రేజ్తో పాటు ఏర్పాట్లు కూడా పెరిగినాయి. ఎందుకంటే అంటే ఎప్పుడైనా ఇంతింత వటుడింతయి అని ఎప్పుడైనా ఇంతింత పెరగాలి కదా. మాకు మా విలేజ్ కార్పొరేషన్ కూడా చాలా పెద్ద రోడ్లు అవన్నీ కూడా వేయడం వల్ల మరి అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము. గణనాథుడి క్రేజ్ కూడా ఇంతింత వటుడింత పెరుగుతున్నందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరు మీరు కూడా గమనిస్తారు, ఎప్పుడు మార్నింగ్ ఉద్వాసన పూజ అప్పుడు లిమిటెడ్ మా విలేజ్ వరకే ఉండేది. కానీ ఇప్పుడు ఈసారి వేరే వేరే ప్రాంతాల నుంచి ఉద్వాసన చేసి వెనక్కి తిరిగి చూస్తే అసలు మాకే ప్లేస్ కనిపిస్తలేదు, అంత జనం నిండిపోయారు. చాలా కన్నుల పండుగగా ఉంది ఈరోజు. మన గణేష నిమజ్జనము అని కాకుండా ఇది ఒక కొత్త పండుగ లాగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది.
ఈసారి ఎవరు రాజకీయ రంగ ప్రముఖులు వస్తున్నారు? విఐపీస్
రాజకీయ ప్రముఖులు రావాల్సి ఉండే డిప్యూటీ సీఎం గారు, అలాగే సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ అన్న గారు రావాల్సి ఉండే. ఈరోజు టైం ఇచ్చారు, కానీ సెప్టెంబర్ పదిహేడు ఇది విమోచన దినోత్సవము, ఫ్లాగ్ హాస్టింగ్ చేయాలనే ఒక రూల్స్, ఇంకోటి ఎవరు కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళు జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. మరి శ్రీధర్ బాబు గారు వచ్చారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు, ఈరోజు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ రాబోతా ఉన్నారు.
ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా బాగా అనిపిస్తుంది.
చాలా సంతోషంగా ఉందండి మాకు, హ్యాపీగా ఉన్నాము.
చాలా హ్యాపీ.
అందరూ చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మరి ఆక్షన్ ద్వారా ఏ విధంగా ఎవరు అదృష్టవంతుడు, ఎవరు ఆ ఇరవై ఏడు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, ముప్పై రెండు లక్షలు కావచ్చు, ఏటికేడాది రికార్డులను బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్నటువంటి లడ్డు. మనం చూస్తున్నాము బాలాపూర్ గణేశుడు ఎంత అందంగా, ఎంత అద్భుతంగా మరి అభయహస్తం ఇస్తూ ఈ పురవీధులన్నీ కూడా శోభాయాత్ర నిర్వహింప చేసుకునేందుకు ఆయన సన్నద్ధమయ్యారు. మొత్తం నిమజ్జనానికి జరిగేటువంటి పూజా క్రతువంతా కూడా పూర్తయింది. పూజాధికారులు నిర్వహించుకున్న తర్వాత సరిగ్గా ఏడు నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో శోభాయాత్ర ముగించుకుని తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర ప్రాంతంలో బొడ్రాయి దగ్గరకు వస్తారు. అందరూ కూడా ఎన్టీవీలో మినిట్ టు మినిట్ అప్డేట్ చూడండి. Over to studio.